Hi to all. ఈరోజు మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో మా అక్క వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నారనమాట. అది ఈవినింగ్ టైంలో. అలాగే వాళ్ళకి నోము ఉంది, అంటే కేదారనాథేశ్వర స్వామి నోములు ఉంటాయి కదా, దివాళీకి చేసుకుంటాం. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. చూడండి, మా అక్క వాళ్ళు అండ్ మా బావ వాళ్ళ ఇంట్లో నోము చేయించుకుంటున్నారు. అంటే మా అక్క వాళ్ళు ఇంకా సపరేట్గా తెచ్చుకోలేదు. సో అందరు కలిసి ఒకే దగ్గర చేసుకుంటున్నారు. ఇప్పుడు మా అక్క వాళ్ళ బావ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాం. చూడండి, ఆల్రెడీ కథ స్టార్ట్ అయిపోయింది, సత్యనారాయణ స్వామి వ్రతం. ఇట్లా స్టార్ట్ అవగానే మేము వెళ్ళినాము. మా మమ్మీ మాకందరికీ బొట్టు పెట్టేసింది. ఆ తర్వాత పసుపు పెట్టేసుకొని మేము కూర్చున్నాము. పంతులు గారు కూడా కథ స్టార్ట్ చేశారు. అసలు సత్యనారాయణ స్వామి వ్రతం కార్తీక మాసంలో చెప్పించడం చాలా మంచిది. అండ్ ఇంకా కథకి వెళ్ళి మనం ఆ కథ విని ఆ ప్రసాదం తీసుకోవడం ఇంకా చాలా మంచిది. సో అలా అని చెప్పేసి కథ చెప్తుంటే మాత్రం అబ్బా ఎంత బాగుంటుందో ఆ స్టోరీ అంతా. 5 స్టోరీస్ చెప్తారు కదా, 5 స్టోరీస్ చెప్పేటప్పుడు 5 కొబ్బరికాయలు కొట్టాలి, 5 సార్లు హారతులు ఇవ్వాలి. అలాగే కొట్టిన ప్రతిసారి ప్రసాదం కూడా ప్రిపేర్ చేస్తారు. అయితే పంతులు గారు కూడా మనకి ఆయన చెప్పే కథలో అంటే ఆ స్టోరీలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఎంత మంచి ఫలితం ఉంటుంది, అలాగే చేసుకోని వాళ్ళకి ఏమవుతుంది, ఈ స్టోరీలో మనకు అన్ని వివరంగా చెప్తాడు. మనకి ఆ వింటుంటే కూడా అబ్బా ఇట్లా జరుగుతుందా అని అనిపిస్తుంది. కానీ సత్యనారాయణ వ్రతం చేస్తే అంత మహిమ ఉంటుంది కదా. సో వ్రతం పూర్తవ్వగానే అలాగే కేదారనాథేశ్వర స్వామి నోములు ఉంటాయి కదా వీళ్ళకి, ఆ నోము కూడా చేసేసారనమాట. నోము కూడా అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదం ఇచ్చేసి, వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫాస్టింగ్ ఉన్నారు కదా, పంతులు గారు కొంచెం ప్రసాదం పెడితే తినేసారు. సో నేను ఇంతకు ముందుకు వెళ్ళాను నోములకి, కానీ ఇప్పుడైతే వీళ్ళు డిఫరెంట్గా చేస్తున్నారు. 5 టైమ్స్ హారతి ఇస్తారంట కడపకి. ఆ తర్వాత అక్కడ పెట్టేసి ప్రసాదం తీసుకున్నారు. చూడండి, ప్రసాదం ఫ్రూట్స్తో, అన్ని ఫ్రూట్స్తో ప్రిపేర్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది. అండ్ తీర్థం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వీటన్నిటితో మనకి తీర్థం ప్రిపేర్ చేస్తారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కథ వినడం అంతా ఒకే ఎత్తు అయితే, కథ విన్న తర్వాత ప్రసాదం తీసుకొని మాత్రం వెళ్ళాలి బయటికి. అలా అయితేనే మనకి ఏమైనా ఫలితం ఉంటుంది. అలా అని చెప్పేసి పూజ అవ్వగానే మాత్రం బయటికి వెళ్ళొద్దు. ఎక్కడ సత్యనారాయణ స్వామి వ్రతమైనా సరే, మనం ఒకవేళ వ్రతంకి వెళ్ళకపోయినా అక్కడ వ్రతమైందంటే అక్కడ కొంచెం ప్రసాదం తీసుకున్నా కూడా స్వామివారు మనకి బ్లెస్ చేస్తారంట. ఈ స్టోరీ అనేది కథలో కూడా మనకి పంతులు గారు చెప్తారు. సో నోము అండ్ కథ అయిపోయిన తర్వాత పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.